Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి Return gifts ప్యాకెట్స్ అనుకుంటున్నారా? అవునండి, నిన్న మౌర్య వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి అయితే వెళ్ళాడండి. సో అక్కడ Return gifts అని ఇచ్చారు. ఏంట్రా రెండు తెచ్చావంటే, నేను ఒక కాంపిటీషన్లో అక్కడ గేమ్స్ పెట్టారు, ఒక కాంపిటీషన్లో గెలిచాను, అందులో ఒక గిఫ్ట్ వచ్చింది అండ్ ఇదేమో Return గిఫ్ట్ అని చెప్పాడనమాట. సో ఏమిచ్చారా అని చూసామన్నమాట. ఆల్రెడీ దీనిలో చాక్లెట్స్, బిస్కెట్స్ ప్యాకెట్స్ అవి ఉంటే వాడు స్కూల్కి తీసుకెళ్ళిపోయాడు. సో ఏమున్నాయని చెప్పి నేనైతే మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, ఈ ల్యాంతన్ ఇచ్చారు. సో ఇక్కడ మనము సెంటెడ్ క్యాండిల్ పెట్టుకుంటాం కదా, సో ఇక్కడ ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసి ఇక్కడ మనం సెంటెడ్ క్యాండిల్ని పెట్టుకుని ఇలా పెట్టేసి ఫిక్స్ చేసేస్తే మనకి ఇల్లంతా, రూమ్ అంతా కూడా చక్కగా ఫ్రాగ్రెన్స్ అనేది స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఇచ్చారనమాట Return గిఫ్ట్ కింద. అండ్ ఈ ప్యాకింగ్ ఇచ్చారు ఒకటి, eraser, pen, sharpener, pencil, Halizer company. So ఇవి ఇవి నాలుగు అండ్ ఇది Return గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో ఇప్పుడు అక్కడ చాలా గేమ్స్ పెట్టారంట. వీడైతే పిల్లల్ని డ్యాన్స్ వేయమన్నారంట, బాగా వేసిన వాళ్ళకి గిఫ్ట్ అని చెప్పారంట. సో వీడైతే చాలా బాగా వేశాడు అందరిలోకి, అందరి పిల్లల్లోకి అని చెప్పి ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా చెప్పారనమాట, మీ వాడు బొడ్డోడు బాగా వేసాడు డ్యాన్సు అని. సరే అనుకున్నాను. సో ఈ హాట్ బాక్స్ లాంటిదే ఇచ్చారు. సో ఇదిగోండి, గ్రీన్ కలర్. సో చిన్నపిల్లలకైతే క్యూట్గా ఉంటుంది అండ్ స్నాక్స్ లాంటివి కూడా తీసుకెళ్ళచ్చు. ఇలా ఉంది, లోపల స్టీల్ అనమాట. అండ్ కింద ఇంకొక బాక్సు. సో ఇవండి మౌర్య బర్త్డే పార్టీకి వెళ్తే వాడికి వచ్చిన Return గిఫ్ట్ అండ్ డ్యాన్స్లో వచ్చిన ప్రైజ్ అని తెగ సంబర పడిపోతున్నాడు వాడు.
సో ఈ రిటర్న్ గిఫ్ట్ ఐడియా ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. సో పిల్లల్ని బర్త్డే పార్టీస్కి పిలిచినప్పుడు మనం కూడా ఒక గిఫ్ట్ అనేది పంపించాలి కదా. చదువుకునే పిల్లలు కాబట్టి సరదాగా ఉంటుందని చెప్పి క్రాస్ వర్డ్ పజిల్స్ లాంటి బుక్స్ అయితే నేను బుక్ ఎగ్జిబిషన్కి అట్లా వెళ్ళినప్పుడు ఒక నాలుగైదు కొనుక్కుని వచ్చేస్తానన్నమాట. సో అలాగా పిల్లలు ఫ్రెండ్స్ పిలిచినప్పుడు ఇవి ఇచ్చి పంపిస్తూ ఉంటానన్నమాట. బుక్ అయితే ఎప్పటికీ ఉంటుంది, ప్లస్ పిల్లలకు కూడా సరదాగా ఉంటుంది ఈ పజిల్స్ అనేవి, గేమ్స్ అనేవి. సో ఫైవ్ బుక్స్ అయితే కొనుక్కొచ్చానమాట మొన్న బుక్ ఎగ్జిబిషన్లో. అందులోంచి ఒక బుక్ అయితే నేను గిఫ్ట్ ర్యాప్ చేసి పంపించానన్నమాట. ఇలా గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఐడియా ఎలా ఉంది, బుక్స్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది కూడా మీరు కమెంట్ చేయండి. Bye, see you in the next video.